Eco friendly రాఖీల ద్వారా పర్యావరణాన్ని కాపాడదాం అంటూ విశాఖ జూలాజికల్ పార్కులో విద్యార్థులు విత్తనాల రాఖీలు తయారు చేశారు. పర్యావరణానికి మేలు జరిగే విధంగా ప్రతి ఒక్కరూ ఎకో ఫ్రెండ్లీ రాఖీలు కట్టాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ రాఖీలు వద్దు, పర్యావరణ రాఖీలు ముద్దంటూ అవగాహన కల్పించారు.
నా పేరు జాహ్నవి, నేను పదో తరగతి చదువుతున్నాను. మేము the globe school నుంచి వచ్చాము. ఈరోజు మేము ఎకో ఫ్రెండ్లీ రాఖీలు చేస్తున్నాము. ఇలా చేయడం వల్ల మనకి పర్యావరణాన్ని పర్యావరణాన్ని కాపాడుతుంది. మనం ఇలా చేయడం వల్ల ఆ సీడ్స్, మేము ఇలా సీడ్స్తో చేస్తున్నాం. ఆ సీడ్స్ భూమిలోకి వెళ్ళి మళ్ళీ మొక్కలుగా వెలుస్తాయి. ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి హానికరం ఉండదు. ప్రతి ఒక్కరు ఇలాగే చేయాలని కోరుకుంటున్నాము.
పత్తితో తయారు చేసిన నూలు దారం, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, ఔషధ మొక్కల విత్తనాలు ఉపయోగించి కాగితం, అట్ట, పత్తి నారతో తయారు చేసిన రాఖీలు ఆరోగ్యకరమని విద్యార్థులు తెలుపుతున్నారు. rakhi కడితే చెట్టుగా ఏర్పడి జీవితాంతం బంధం ఉంటుందని తెలుపుతున్నారు.
నా పేరు లిక్షిత, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మేము the globe school నుంచి వచ్చాము. మేము ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ రాఖీలు చేయడానికి వచ్చాము. మేము సీడ్స్తో రాఖీలు చేస్తున్నాం. సో that అది ఈజీగా డీకంపోజ్ అవుతుంది భూమిలో. మనకి మొక్క వెలుస్తుంది. ఆ మొక్క నుంచి మనకి భోజనాహారం వస్తుంది. అదే మనం ప్లాస్టిక్ యూస్ చేసి చేస్తే అది వెంటనే భూమిలో డిగ్రేడ్ అవ్వదు. కాబట్టి మనకి కలుషితం వస్తుంది. కాబట్టి మాలాగే అందరూ విత్తనాలతో రాఖీలు చేయండి. ధన్యవాదములు.
పర్యావరణహిత రాఖీలు విద్యార్థులు తయారు చేయడం చాలా ఆనందంగా ఉందని Indira Gandhi zoological park curator doctor Nandini Salaria అభినందించారు. జూ పార్క్లో గ్లోబ్ సంస్థ విద్యార్థులతో కలిసి విత్తనాలతో రాఖీలు తయారు చేశారు.
నమస్కార్, నేను నందిని సలారియా, క్యూరేటర్, ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్. ఈ రోజు మనం ఇక్కడ ఒక ఈకో ఫ్రెండ్లీ వర్క్ షాప్ చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే గ్లోబ్ స్కూల్ నుంచి మనకి సెవెంటీ మెంబర్స్ పిల్లలు వచ్చారు. వాళ్ళు మంచిగా ఈ రాఖీలన్నీ ఈకో ఫ్రెండ్లీ రాఖీస్ అన్ని తయారు చేశారు. మనకి అంటే ఇలా కూడా ఒక rakhi అనేది కాన్సెప్ట్ ఉంటుంది అనేది పిల్లలకి ఈరోజు చెప్పడం జరిగింది. ప్లస్ ప్రాక్టికల్గా డెమోన్స్ట్రేట్ డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది, which will అంటే వాళ్ళ మైండ్స్లో ఉండిపోతుంది ఇది ఎప్పుడైనా సరే. సో ఇలాంటి యాక్టివిటీ చేసేటప్పుడు మనం మాట్లాడతాం కానీ యాక్టివిటీ చేసినందుకు వాళ్ళ మైండ్లో అవి ఉండిపోతాయి. కాబట్టి అదే ఉద్దేశంతో మనం ఈ యాక్టివిటీ చేయడం జరిగింది.